మన హిందూ సంప్రదాయంలో గొప్పతనం. సరస్వతీదేవి చిత్రం మీరు చూసుంటారు, అక్కడ నెమలి ఉంటుంది.
హ్మ్.
ఎందుకు ఉంటుంది సరస్వతీదేవి చిత్రంలో నెమలి ఏంటి చెప్పండి?
హ్మ్.
ఎందుకు నెమలి పని ఏంటి? వీణ ఉందంటే సంగీతం, పుస్తకం ఉందంటే సాహిత్యం, హంస ఉందంటే ఆవిడ వాహనం. నెమలి ఎందుకు?
హ్మ్.
నెమలి బ్రహ్మచర్యానికి సంకేతం. ఆడనెమలి మగ నెమలి కలవకుండానే సంతానానికి అంటాయి.
హ్మ్.
మగ నెమలి నాట్యం చేస్తూ ఉంటే ఆడనెమలి పరవశించిపోయి ఆ దగ్గరకు వచ్చి ఆ కళ్ళ నుంచి ఓ ద్రవం స్రవిస్తూ ఉంటుంది మగనెమలికి. దగ్గరకు వచ్చి అలా ఆగ్రాణిస్తుంది, గర్భం ధరిస్తుంది.
హ్మ్.
భౌతిక సంపర్కం లేకుండా నెమలి గర్భం ధరిస్తుంది. అందుకని దాన్ని అస్ఖలిత బ్రహ్మచర్యం అంటారు.
హ్మ్.
శ్రీకృష్ణుడు జీవితం అంతా పాటించింది అది కాబట్టి 16,000 సంవత్సరాలు చేశాడు.
అదే.
ఈ స్త్రీలందరూ భర్త అని వాళ్ళు అనుకున్నారు, కానీ ఆయన ఎప్పుడూ అనుకోలేదు దాన్ని.
హ్మ్.
అందుకే శ్రీకృష్ణుడు శిరస్సు మీద నెమలి పింఛం ధరిస్తాడు.
హ్మ్.
ఏదో బజార్లో దొరికిందని కొనుక్కోలేదు ఆయన. దాని అర్థం అది. మన దేవతల విగ్రహాలు, వాటి తత్వాలు, ఆభరణాలు, ఆయుధాల్లో గొప్ప తత్వం ఉంది.